వెస్ట్ గోదావరి సర్వే రిజల్ట్ చూస్తే ఎవరికైనా దిమ్మ తిరిగిపోద్ది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ నేను అక్కడ బలంగా ఉన్నాను, రెండు వేల పంతొమ్మిదిలో నా పదిహేను శాతం ఓటింగ్ వచ్చిందని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు కూటమి మీద తెలుగుదేశం పార్టీ, జనసేన వీళ్ళ ఓటింగ్తో పాటు బీజేపీ కూడా కలిసిపోయి వెస్ట్ గోదావరిలో బలంగా తయారైపోయాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ అక్కడే ప్రచారం చేసుకుంటా ఉన్నారు గడిచిన రెండు మూడు రోజుల నుంచి. ఇప్పుడు ఈ ప్రచారానికి పూర్తి స్థాయిలో ఎంత బలంగా ఎంత జనాల్లో తీసుకెళ్లారనే దాని మీద చర్చ జరుగుతూ ఉంది. ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు నిడదవోలులో సభ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, ఓట్ ట్రాన్స్ఫర్ అనేది జరగాలి, ఓటింగ్ అనేది పూర్తిగా షిఫ్ట్ అయిపోవాలి, ఆ ఓటింగ్ అనేది పూర్తి స్థాయిలో ఏ పార్టీయా ఈ పార్టీయా ఆ పార్టీ అని చూడొద్దు, మనం జగన్మోహన్ రెడ్డి గారే మన శత్రువు, బీజేపీ ఓట్లు, జనసేన, జనసేన తర్వాత టీడీపీ, వీళ్ళందరూ ఎవరు పోటీ చేసినా కూడా మీరందరూ ఒక తాటి మీద రావాల్సిన బాధ్యత మీ మీద ఉంది, అది మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవటానికి కానీ పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు చెప్పారు. దీన్ని చూసాక మనం ఏం అర్థం చేసుకోవాలంటే వాళ్ళకి అక్కడ పక్కా సర్వే రిజల్ట్ అనేది ఉంది, వాళ్ళు అక్కడ ఖచ్చితంగా ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పి వాళ్ళకి అర్థమవుతూ ఉంది. అంటే ఓట్ ట్రాన్స్ఫర్ అనేది కాదు అని చెప్పి వాళ్ళకి బలంగా అర్థమవుతుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య సూపర్ సిక్స్ అని ఒక హామీ ఇచ్చాడు, అది పూర్తిగా ఇప్పుడు క్యాన్సిల్ చేసి అంతకు మించి హామీలు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. సూపర్ సిక్స్ అనేది జనాల్లో బలంగా వెళ్ళలేదని చెప్పి ఆయనకు అర్థమైపోయింది. మహిళల టార్గెటింగ్గా ఆ సూపర్ సిక్స్లో ఎక్కువ హామీలు ఇచ్చాడు. కానీ ఆ మహిళా ఓటింగ్ అనేది ఇంకా ఆకర్షితులు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కాలేదు కాబట్టి ఇప్పుడు పూర్తిగా ఇంకొద్దిగా ఇంకా ఎక్కువ హామీలు ఇవ్వడానికి ఇంకా ఆలోచిస్తూ ఉన్నాడు. ఇప్పుడు వెస్ట్ గోదావరి సర్వే రిజల్ట్ దానికి అనుగుణంగానే వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారికి forty seven point four percent, Chandrababu Naidu గారికి forty seven point three percent రావడం జరిగింది వెస్ట్ గోదావరిలో. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి మహిళా ఓటింగ్ అనేది దాదాపు fifty four point five percent దాకా ఉంది. ఇక ఫీమేల్ ఓటర్స్లోనే టీడీపీ జనసేన అలయన్స్కి వచ్చేసరికి దాదాపు థర్టీ నైన్ పర్సెంట్. అంటే ఇక్కడ మనం ట్రమండస్ ఓటింగ్ చూడవచ్చు, ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది మహిళా ఓటింగ్ అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి గారి వైపే ఉంది. ఇక సైమంటేనియస్లీ మనం ఇక్కడ చూసుకుంటే టీడీపీకి జనసేనకి వీళ్ళలో మెయిల్ ఓటర్స్ అనేవాళ్ళు దాదాపు ఫిఫ్టీ పాయింట్ వన్ పర్సెంట్ ఎంతో వీళ్ళకి ఎక్కువ ఆకర్షితులై ఉన్నారు. ఇక వీళ్ళు ఈ ఫీ మెయిల్ ఓటర్స్లో forty seven percent Jaganmohan Reddy గారికి ఉన్నారు. అంటే ఎక్కువ మంది వెస్ట్ గోదావరి గోదావరి జిల్లాలో ఫీమేల్ ఓటర్స్ అనేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కువ బలంగా ఉన్నారు. ఆ కాపు నేస్తం కానీ, లేకపోతే వాళ్ళ పూర్తి స్థాయిలో మత్స్యకార నేస్తం కానీ, ఇట్లా ఆ కోస్టల్ ఏరియా వాళ్ళకి ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు చేరువయ్యేలాగా ఆక్వా రంగానికి చాలా చేసాం మనం. అవన్నీ చాలా ప్లస్ పాయింట్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారికి అయినాయి. ఇక చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి ఎంత తేడా అంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ రైతు రుణమాఫీ గుండా గోదావరి జిల్లాలో చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. గోదావరి జిల్లాల్లో ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు గతంలో రైతు రుణమాఫీ అనేది చేయలేకపోవడం. ఇదంతా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా తయారైందని చెప్పొచ్చు.